నాయుడుపేట సూళ్లూరుపేట మధ్య పినాకిని ఎక్స్ప్రెస్ రైలును తాత్కాలికంగా నిలిపివేశారు. సూళ్లూరుపేట తడా మధ్యన ఉన్న పాముల కాలువ వద్ద రైల్వే బ్రిడ్జికి అత్యవసర మరమ్మతులు చేపట్టాల్సి రావడంతో పినాకిని ఎక్స్ప్రెస్ను దొరవారి సత్రం రైల్వే స్టేషన్లో తాత్కాలికంగా నిలిపివేసినట్లు నాయుడుపేట స్టేషన్ మేనేజర్ చిరంజీవి వివరించారు. బ్రిడ్జి మరమ్మతుల కారణంగా ప్రస్తుతం ఆ మార్గంలో ఒకే లైన్లో రైళ్ల రాకపోకలను నిర్వహిస్తున్నారు. దీనివల్ల రైళ్ల రాకపోకలకు కొంత అంతరాయం ఏర్పడింది. పినాకిని ఎక్స్ప్రెస్ రైలును దొరవారి సత్రం స్టేషన్లో నిలిపివేయడం వల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. రైలు ఎప్పుడు బయలుదేరుతుందో తెలియక స్టేషన్లోనే చాలాసేపు వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొంతమంది ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేరుకోవడానికి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించారు. మరమ్మతు పనులను పూర్తయిన తర్వాత రైలు సర్వీసులు యథావిధిగా కొనసాగుతాయని, ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నామని స్టేషన్ మాస్టర్ తెలియజేశారు. బ్రిడ్జి మరమ్మతులను వీలైనంత త్వరగా పూర్తి చేసి రైలు సర్వీసులను పునరుద్ధరించేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నట్టు సమాచారం.
లోడ్ ప్యాసింజర్స్, నా పేరు చిరంజీవి, స్టేషన్ సూపరింటెండెంట్, నాయుడుపేట. తడ సూళ్లూరుపేట మధ్యలో కిలోమీటరు 178/14 and 179 bar 79/12, 78/14 and 79/12 అంటే మనకు పాముల కాలువ వస్తుంది సూళ్లూరుపేట. ఆ పాముల కాలువలో బ్రిడ్జి మనం గెరండాలు అంటాం పాత రోజుల్లో. ఆ స్టీల్ గడ్డర్స్ రీప్లేస్ చేయడం వర్క్ కారణంగాను డౌన్లో ఉన్న బండ్లని అప్ లైన్లో తీయడం వల్ల ఈ పినాకిని అప్పటి వరకు రెగ్యులేట్ చేయడం జరిగింది. ప్యాసింజర్ కలిగిన ఇన్కన్వీనియంట్ కొరకు మనము వాటర్ ఫెసిలిటీ అన్నీ ఆల్రెడీ ప్లాట్ఫామ్లో ఉన్నాయి. ఎవరైనా వెయిట్ చేయాల్సిన passengers, lady passengers waiting hall తెరిచి ఉంచబడింది. ప్యాసింజర్స్ కావాల్సిన అన్ని సదుపాయాలను కల్పించడం జరిగింది. యాక్చువల్గా ఈ బ్లాకు రాత్రి 1:10 నుంచి 9:10 వరకు ఇచ్చింది. కానీ బ్లాక్ బరస్ట్ అవడం వల్ల బ్లాక్ని ఎక్స్టెండ్ చేయడం జరిగింది. డౌన్లో ఆల్రెడీ 6093, 22643 కోరమాండలు, నెల్లూరు లోకలు 66051, గంగా కావేరి 2669, ఈ బండ్లు ఆల్రెడీ డౌన్ లైన్లో వస్తున్నా, డౌన్ లైన్లో రాంగ్ లైన్లో, డౌన్ లైన్ ట్రైన్స్ అప్ లైన్లో రాంగ్ లైన్లో రావడం జరిగింది. ఈ నాలుగు బండ్లు అప్ లైన్లో తీసుకొని పంపించడం వల్ల అప్లో వచ్చే బండ్లను ఇక్కడ ఆపడం జరిగింది. ఆ కారణంగానే పినాకిని రెగ్యులేట్ చేసింది.